వర్ధిల్లాలి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సరే కామ్రేడ్స్, ఈరోజు మన న్యాయమైన డిమాండ్లు సమస్యల పరిష్కారానికై 13 జిల్లాల నుండి వచ్చినటువంటి కార్మికులకు, కార్మిక నాయకులకు కర్నూలు జిల్లా కమిటీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. సోదరులారా, నాయకులు, మరి అదేవిధంగా పెద్దలు, కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు నాగేశ్వరరావు సార్ గారు అందరూ మాట్లాడారు. లాస్ట్ చివరిగా నేనేనేమో, తర్వాత బాలకృష్ణ గారు మాట్లాడతారు. అయితే పవర్ తగ్గినట్లుంది పొద్దునకు వచ్చినప్పటికీ ఇప్పటికీ కార్మికుల్లో తగ్గిందా? తగ్గలేదు కదా. గంట సమయం ఉంది. ఆ సమయంలో ఈ గవర్నమెంట్కి ఏందో, మనం ఏందో, మన సత్తా ఏందో చూపించడానికి రెడీగా ఉండాలి. ఇప్పటిదాకా శాంతియుతంగా చేస్తా ఉన్నాం. ఈ గంట లోపల కరెంటు కార్మికుడు ఏం చేయబోతాడో, ఏం చేస్తాడో తెలియదు. ఏ ప్రభుత్వం దిగి వచ్చేలాగా మనం ఖచ్చితంగా పని కట్టుకొని ఏదో ఒకటి చేసి తీరాల. చేసి తీరితేనే ఈ రోజు మన యొక్క సమస్యల పరిష్కారం అయితే. మనం అనుకుంటున్నాం సాయంత్రం లోపల క్యాబినెట్ నిర్ణయంలో ఏదో ఒకటి వస్తుంది, మనకు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా డైరెక్ట్ పేమెంట్ ఇస్తాడు, లేదా సమాన పనికి సమాన వేతనం ఇస్తాడు, లేదా సబ్ కమిటీ నిర్ణయం మేరకు ఏదైతే కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఆ పీస్ కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఏదో ఒకటి ఇస్తాడు. అలాగే పీస్ రేటు విధానాన్ని రద్దు చేసి కనీస వేతనాలు ఇస్తాడేమో, ఏదో ఒకటి మనం సాధించుకోవచ్చేమో అనుకుంటున్నాం. అంత ఈజీగా మాట వినే నాయకుడు కాదు ఈయన చంద్రబాబు. మొండి నాయకుడు అయ్యా ఈయన. ఆయనకు మనం కరెంటు వాళ్ళు ఏందో సత్తా చూపెట్టాల. అయ్యా సమ్మె చేశాం, సమ్మె చేసినప్పుడు కరెంటుకి ఏం అంతరాయం కలగలేదు, శాంతియుతంగా చేశారు. ఇప్పుడు కూడా ఏం చేయడు, ఏం చేయలేరు వీళ్ళు. ఏదో పెంచిన వారకొర వేతనాలు కాబట్టి వీళ్ళు ఏం చేసుకోలేరు అని చెప్పేసి అనుకోండొచ్చు. ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ లోనైనా కూడా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుడు ఒక నిర్ణయం తీసుకున్నాడంటే ఏంటో పవర్ అనేది ఈ రోజు ఇక్కడ తెలియజేసాం. మనం ఈ విజయవాడ నుండి కదలదామని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కామ్రేడ్స్, ఒకటి, మనం ఆషామాషిగా ఇక్కడ నుండి వెళ్ళకూడదు అనేది మన ఐక్యవేదిక నిర్ణయం. కాబట్టి బాలకాశన్న మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా ఈ పోలీసుల్ని ఖచ్చితంగా అడ్డుకుంటారు, మనల్ని అరెస్ట్ చేస్తారు అనేది ఒకటే ఆలోచించింటాం. కానీ మనం ఏంటో అనేది చూపించేది వాళ్ళకి తెలియాల. మనమేమో ఆయనేమో నల్ల చొక్కాలు వేసుకొని అసెంబ్లీలో పోతాడు, ధర్మ పోరాట దీక్షలు చేస్తాడు, ఆయనకేమో వీళ్ళు పర్మిషన్లు ఇస్తారు. మనమేమో కడుపులు ఖాళీ, కార్మికులకు జీతాలు పెంచండి అయ్యా అంటే మాత్రం వాళ్ళ మాటలని ముందే అరెస్ట్ చేస్తారు మనల్ని. కాబట్టి వాళ్ళు కూడా పోలీసులు సహకరించాలా. కామ్రేడ్స్, ఈరోజు వాళ్ళ ఇళ్లలో కరెంటు పోతే కూడా వాళ్ళు ఎవరికి ఫోన్ చేయరయ్యా, ఆ ఏరియాలో ఉండే లైన్మెన్ ఫోన్ చేస్తారు. ఏందయ్యా కాంట్రాక్ట్ కార్మికులకే, ఎందుకంటే మనమే వాళ్ళ ఇంట్లోకి బిల్లు కొట్టే పోయేది, మనమే తెలిసిండేది, రెగ్యులర్ వాళ్ళు ఎవరు తెలియదు వాళ్ళకి. అయ్యా బాబు ఏం కరెంటు పోయింది మా ఇంటికి అని చెప్పేసి ఫోన్ చేస్తారు. ఎవరికి చేస్తారు? ఈరోజు వాళ్ళ ఇళ్లలో వెలుగు నింపుతుండేది కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో వెలుగు నింపుతుండేది ఒక కాంట్రాక్ట్ కార్మికుడే. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మాకు పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి దయచేసి వచ్చిన కామ్రేడ్స్ అందరూ కూడా బయటికి వెళ్ళారు చాలా మంది. ఆ జిల్లా నాయకత్వం అంతా కూడా మరి సమయం ఆసన్నమైంది కాబట్టి ఖచ్చితంగా అందరినీ పిలిపించి సిద్ధంగా ఉండాలి పోరాటానికి అని చెప్పేసి తెలియజేస్తూ కర్నూలు జిల్లా తరఫున మరొకసారి మీ అందరికీ అభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం కామ్రేడ్స్.
సత్యనారాయణ గారికి ధన్యవాదాలు.